సో ఇప్పుడు ఈరోజు మీరు గమనించే ఉంటారు, South పీపుల్ని నార్త్ పీపుల్ కొంచెం చులకనగా చూస్తున్నారు అని చెప్పేసి ఈరోజు మీరు ఆ న్యూస్ కూడా చూసి ఉంటారు.
Yes. Yes.
Ram Charan Shahrukh Khan issue, దీని గురించి ఏమంటారంటే మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్లోకి వచ్చిందా మీకు సౌత్ నార్త్ మధ్య డిఫరెన్సెస్ ఇవన్నీ కూడా?
Yes, of course. I think it is their insecurity. ఇప్పుడు ఒకరు ఇంకొకరిని కింద పరిచేయాల్సి వస్తుందంటేనే వాళ్ళకి అది వాళ్ళ లోపల ఉన్న ఇన్సెక్యూరిటీ, అది వాళ్ళ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. వాళ్ళకి ఎక్కడో వాళ్ళు మన కింద తక్కువ అని అనిపించేసరికి వాళ్ళు మమ్మల్ని తగ్గించి మాట్లాడాలని వాళ్ళు ఫీల్ అవుతారు.
అదే.
ఎందుకంటే South has always been rich. South is rich in culture, South is rich in heritage. మన లాంగ్వేజెస్, ఇన్ని languages, most of us are educated, we come from strong family backgrounds. అది వాళ్ళకు కూడా బాగా తెలుసు కాబట్టి వాళ్ళకి ఎప్పుడు ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఫీల్ అవుతూ ఉంటుంది.
ఓకే.
నేను కాలేజ్ మొత్తం బాంబేలోనే చేశాను, 11th నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు.
ఓకే.
నేను ఫస్ట్ వెళ్ళినప్పుడు నాకు ఫస్ట్ ఫ్రెండ్షిప్ అయింది పంజాబీస్, మరాఠీస్, పార్సీ, అన్ని వీళ్ళు సౌత్ ఇండియన్స్. మన మలయాళీ అమ్మాయిలు ఉన్నారు, తమిళ అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళందరూ సైడ్కి వెళ్ళి ఇలా ఇలా మాట్లాడడానికి కూడా భయపడుతున్నారు అనమాట నాతో.
ఓకే.
ఎందుకు ఆలోచిస్తే నాకు అప్పుడు ఆ కల్చర్ తెలియదు. నేను గల్ఫ్ నుంచి మ్యాంగ్లూర్ అంతే కదా. వాళ్ళు వచ్చి మాట్లాడారు.
అంటే ఆల్రెడీ ఆ కల్చర్ అక్కడ ఎగ్జిస్టెన్స్లో ఉంది, అది మీరు వెళ్ళేటప్పటికి.
ఉంది ఉంది ఉంది. వాళ్ళకి బాంబే నుంచి కింద అందరూ మద్రాసీస్.
ఓకే.
వాళ్ళకి ఇప్పుడు మన బాహుబలి, RRR ఇవన్నీ వచ్చాక ఇప్పుడు కూడా RRR కి ఎవరు తమిళ సినిమా అని చెప్పారు కదా అక్కడ ప్రియాంక చోప్రా ఏదో తమిళ సినిమా అని చెప్పి.
మొత్తం కదా. అవును.
సో వాళ్ళకి ఇప్పటికీ తెలుగు, తమిళ, మలయాళం, కన్నడ 4 లాంగ్వేజెస్.
తేడా ఉండదు అది.
ఎందుకంటే వాళ్ళకి అక్కడ అన్ని ఒక్కటే లాంగ్వేజ్ కాబట్టి they don't even know that we're so rich, we have different culture in every state, different language, అన్నిటికీ జలేబీ లాంగ్వేజ్ అని చెప్పడం. అండ్ వాళ్ళకి ఐక్యూ లేదు, వాళ్ళ షార్ట్ కమింగ్ అది.
అదే.
దానికి వాళ్ళు మన షార్ట్ కమింగ్ అన్నట్టు మనకి కింద పర్చేసి ఇన్సల్ట్ అన్నట్టు వాళ్ళు ఫీల్ అవుతారు. సో ఫస్ట్ వచ్చి నాతో ఫ్రెండ్షిప్ అయ్యేటప్పుడు నాకు కూడా తెలియలేదు, ఫ్రెండ్స్ అయ్యారు. Oh you have nice hair, అప్పుడు నాకు ఇంకా లాంగ్ జడ ఉండేది. ఎవరిని చూసి వాళ్ళు నన్ను పంజాబీ అనుకున్నారు.
ఓకే.
వచ్చి మాట్లాడి పంజాబీ నువ్వు, సర్దార్నియా నువ్వు అన్నారు. కాదు అన్న. అయితే పార్సీయా నువ్వు అన్నారు. కాదు. గుజరాతీ కాదు. మరి ఎక్కడివి నువ్వు అంటే మ్యాంగ్లూర్ అంటే మద్రాసియా నువ్వు అన్నారు. మద్రాసి కాదు, మ్యాంగ్లూర్, మ్యాంగ్లూరియన్ నేను అంటే అది ఎక్కడ వస్తుంది, బెంగళూరు అన్నారు. బెంగళూరు కాదు, మ్యాంగ్లూర్.
బెంగళూరు.
మీకు మ్యాంగ్లూర్ బెంగళూరుకి తేడా తెలియదు, నాతో ఫ్రెండ్షిప్ ఎందుకు మీకు? No, but you don't look like a South Indian. I said, how should a South Indian look? I said, no, South Indian dark skin ఉంటారు కదా, సౌత్ ఇండియన్ కి కర్లీ హెయిర్ ఉంటుంది కదా, సౌత్ ఇండియన్స్ ఆయిల్ పెట్టుకుంటారు కదా. అంటే వేరే నాతో మాట్లాడడానికి భయపడే అమ్మాయిలు ఉన్నారు కదా, వాళ్ళు నిజంగా ఆయిల్ పెట్టి జడ వేసుకుని బొట్టు పెట్టి వచ్చేవాళ్ళు.
ఓకే. అట్లా.
వాళ్ళది సపరేట్ గ్రూప్. వాళ్ళు వీళ్ళతో మాట్లాడడానికి భయపడతారు, ఎందుకంటే వీళ్ళు వాళ్ళకి ఫుల్ ర్యాగింగ్, బుల్లింగ్ చేస్తారనమాట. So First time వాళ్ళకే తెలియక వాళ్ళే ఒక సౌత్ ఇండియన్ అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేసుకున్నారు.
okay.
ఇప్పుడు ఫ్రెండ్షిప్ అయ్యాక తెలిసింది నేను సౌత్ ఇండియన్ అని.
మీరు సౌత్ అనేది.
సో నేను ఇప్పుడు రిప్రజెంటేషన్ అనమాట. నేను ఆ సౌత్ వాళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళతో కూడా మాట్లాడించి అందరినీ ఒక గ్రూప్ చేశాను.
ఓకే.
తర్వాత నేను చెప్పేదాన్ని, మీకు అసలు ఏం తెలుసా, మీకు మెడ్రాస్ ఎక్కడ మ్యాంగ్లూర్ ఎక్కడ తెలియదు, మీకు అవసరం ఇవన్నీ అంత మాట్లాడుతున్నారు కదా మీరు. మీకు ఐశ్వర్యరాయ్ అంటే ఇష్టం కదా? అవును. ఐశ్వర్యరాయ్ మద్రాసానా? మద్రాసియా? Where is she from? She from Mangalore. Mangalore is home town.
Mangalore.
అవునా? మరి ఆమె కూడా ఆయిల్ పెట్టట్లేదు కదా, ఆమె కూడా బ్లాక్ స్కిన్ లేదు కదా. అందరూ ఒకేలా ఉండరు. బ్లాక్ స్కిన్ ఉంటే కూడా బ్యూటీ ఉంటుంది, బ్లాక్ ఉంటేనే సౌత్ అవన్నీ ఏం కాదు. సో ఎంతో థింగ్స్ వాళ్ళ it only shows how ignorant they are. So I used to make it on the I say మీకు చెప్పడానికి మాత్రమే, మనం మామూలు పీపుల్లో అందరూ మద్రాసీస్ మద్రాసీస్, మీకు హీరోయిన్స్ అందరూ మన వాళ్ళే కావాలి. శ్రీదేవి గారు మద్రాసి, హేమమాలిని గారు మద్రాసి, రేఖా గారు మద్రాసి, ఇప్పుడున్న దీపిక పడుకోని కూడా మెంగ్లోరియన్. పడుకోని మ్యాంగ్లూర్లో ఒక ఊరు. సో దీపిక గారు, ఐశ్వర్య, ప్రతి ఒక్కరు మీకు every heroine, so called top leading heroine in Bollywood is always a South Indian.
South Indians.
But మీకు చెప్పుకోవడానికి మాత్రమే ఓ ముక్క కింద పడిన తర్వాత కూడా నోస్ పైన మీకు అని చెప్పి ఎప్పుడు నేను రిటర్న్ ర్యాగింగ్ చేసేదాన్ని.
అదే.
తర్వాత కొంచెం మన క్లాస్ లో నా బ్యాచ్ లో అదంతా కొంచెం తగ్గింది. That we all became one and we became like one whole group.
అదే.
But I faced it a lot and it is a part of culture.
అదే.
We shouldn't take it to heart. మనం దాన్ని అస్ బీయింగ్ the ఏమంటారు the elder brother.
అదే ఇప్పుడు ఆ అమ్మాయి ఆ మేకప్ ఆర్టిస్ట్ ఎంత చెప్పింది కాబట్టి ఇదంతా ప్రపంచానికి తెలిసింది.
అవును అవును, హర్ట్ ఒక్కొక్కసారి ఫీల్ అవుతాం, అంటే ఏంటి ఎన్ని సంవత్సరాలు అయ్యాక ఎంత ఎడ్యుకేషన్ అవేర్నెస్ వచ్చాక కూడా ఇంతేనా అని అనిపిస్తుంది.
అదే. అదే.
But definitely that is one generation. ఇప్పుడు వచ్చి ఈ కొత్త జనరేషన్, ఇప్పుడు నేను చెప్పాను కదా మన జనరేషన్ లో ఆ మార్పు మనం తీసుకురావాలి.
ఓకే.
South Indians are always like the elder brother because we're the Dravidians. We have always been here in India from before.
అవును. అవును.
So let us be the bigger, bigger person now. మనం అది పెద్దతనం చూపించుకోవాల్సిన పరిస్థితి ఇలాంటిది. Whenever this comes, okay, they are only going to show. వాళ్ళు ఎవరో ఒకరు తప్పి మాట్లాడితే లేదా ఆరగెంట్ గా బిహేవ్ చేస్తే వాళ్ళ పెంపకం వాళ్ళు చూపిస్తున్నారు.
అదే.
మన పెంపకాన్ని మన బిహేవియర్ తో మనం చూపించుకోవాలి. మన ఎడ్యుకేషన్ ఏంటో, మన కల్చర్ ఏంటో, మనం మన గొప్పతనాన్ని మన బిహేవియర్ తో చూపించుకోవాలని నేను ఎప్పుడు అలాగే ఫాలో అవుతాను.